హాయ్ హలో అందరికీ, welcome to your channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మ్యాంగో కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఐసింగ్ ఎలా చేసుకోవాలో, క్రమ్ కోట్ ఎలా చేసుకోవాలో మీకు క్లియర్గా చూపించబోతున్నాను. మనకి సమ్మర్లో సీజన్లో దొరికే మ్యాంగోస్ని తోటి ఇలా కేక్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అది ఎలానో ఇప్పుడు చూపించేస్తాను. చాక్లెట్ చాక్లెట్ స్పాంజ్ కేక్ అనేది ముందే బేక్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఎయిట్ ఇంచ్ టిన్లో బేక్ చేసుకున్నాక కంప్లీట్గా చల్లారిపోయాక డీమోల్డ్ చేసుకొని ఇలా త్రీ లేయర్స్గా కట్ చేసుకోవాలి. ఇలా త్రీ లేయర్స్గా కట్ చేసుకున్నాక షుగర్ సిరప్ని రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక ఐదు స్పూన్లు షుగరు, కొద్దిగా వాటర్ పోసుకొని కాసేపు నానబెట్టుకుంటే షుగర్ సిరప్ అనేది త్వరగా రెడీ అయిపోతుంది. ఇలా బేస్గా అనేది విప్పింగ్ క్రీమ్ అప్లై చేసి స్పాంజెస్ ఒక లేయర్ పెట్టేసి సో షుగర్ సిరప్ తోటి సోప్ చేసుకోవాలి స్పాంజెస్కి. ఇలా అంతా సోప్ చేసుకున్నాక విప్పింగ్ క్రీమ్ అప్లై చేసుకోవాలి. ఇలా విప్పింగ్ క్రీమ్ అప్లై చేసేసి ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విప్పింగ్ క్రీమ్ అనేది నేను చేసే మ్యాంగో కేక్కి వన్ కేజీ మ్యాంగో కేక్కి one and half cup whipping cream అయితే సరిపోతుంది. ముందే మీరు విప్పింగ్ క్రీమ్ని బీట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మనం కేక్ బేక్ చేసే ముందే బీట్ చేసి ప ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే క్రీమ్ అనేది మెల్ట్ అవ్వకుండా బాగుంటుంది. ఇలా మ్యాంగో ప్యూరిన్ కూడా వేసేసి టా మ్యాంగోని సన్నగా కట్ చేసిన ముక్కలు కూడా మధ్యలో ఫిల్లింగ్లో వేసేసుకొని సెకండ్ లేయర్ కూడా పెట్టి సోప్ చేసుకొని అలానే విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. మ్యాంగో క్రష్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపి చెప్తాను ఇప్పుడు మీకు. మ్యా ఒక టూ మ్యాంగోస్ తీసుకొని చెక్కు తీసేసి సన్నగా కట్ చేసుకొని ముక్కలు ఒక మిక్సీ జార్లో వేసేసి ఒక హాఫ్ కప్ షుగర్ వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే మ్యాంగో ప్యూరీ అనేది రెడీ అయిపోతుంది ఈజీగా. ఇలా థర్డ్ లేయర్ కూడా పెట్టేసి విప్పింగ్ క్రీమ్ తోటి అంతా అప్లై చేసేసుకొని సైడ్స్ కూడా మొత్తం అప్లై చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. కేక్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇలా సైడ్స్ కూడా విప్పింగ్ క్రీము అంతా చుట్టూ నీట్గా ఇలా స్క్రాపర్ తోటి స్క్రాపర్ తోటి బోట్కి ఆనిచ్చి పెట్టారంటే నీట్గా వస్తుంది. ఇలా సైడ్స్ ఎడ్జెస్ కూడా ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. కేక్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నాజిల్ తీసుకొని ఇలా డెకరేట్ చేసుకోవటమే. ఇలా అన్ని నాజిల్ తోటి ఇలా డెకరేట్ చేసుకున్నగా సన్నగా కట్ చేసిన మ్యాంగో ముక్కల్ని ఇలా మధ్యలో ఫిల్లింగ్లో పెడితే చాలా బాగుంటుంది. సన్నగా కట్ చేసిన మ్యాంగో ముక్కల్ని స్లైసెస్ లాగా ఇలా సన్నగా కట్ చేసుకొని ఇలా డెకరేట్ చేసుకోవడమే. చే ఒక one hour to two hours ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కేక్ అనేది బాగా కూలింగ్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో తీసాక కట్ చేసి చూపించబోతున్నాను. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.